హాయ్ అండి, ఈరోజు మీకు పప్పు నానబెట్టి పిండి రుబ్బే పని లేకుండా మెత్తటి దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇలా పిండి కలిపామా, అలా దోశలు వేసుకున్నామా, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయి, అంత రుచిగా ఉంటాయండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వెళ్ళి దోశలు వేసేద్దాం. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు అటుకులు, ఈ అటుకుల్ని శుభ్రంగా కడుక్కుందాం. అటుకుల్ని ఇలా కడుక్కున్నాం కదా, ఇప్పుడు అటుకులు తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ, ఇదే కప్పుతో అరకప్పు పెరుగు, ఇదే కప్పుతో 2 కప్పులు నీళ్లు కూడా పోసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ నానబెట్టుకున్న అటుకులు రవ్వని ఇందులో వేసుకుందాం. ఇంకా నీళ్ళు అవసరం లేదండి, మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ వంట సోడా, ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. చూసారు కదండి, దోశ వేసుకోవడానికి మనకి ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి పక్క పెట్టుకొని స్టవ్ మీద పాన్ పెట్టుకుందాం.
ఇప్పుడు దోశలు వేసుకుందాం. దోశలు వేసేటప్పుడు ముందుగా మనం పెనాన్ని బాగా వేడి చేసుకోవాలి. దోశలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే మనకు దోశలు అనేటివి చక్కగా వస్తాయి. ఒకవేళ మీకు పిండి కానీ ఏదన్నా పల్చగా అయింది అనిపిస్తే 1-2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి కలుపుకోండి, అప్పుడు సరిపోతుంది. మనం ఈ దోశలు వేసుకోవటానికి పిండిని ఎక్కువసేపు పులయబెట్టకూడదండి. పిండి రుబ్బుకున్న వెంటనే వేసుకుంటేనే దోశలు వస్తాయి. ఒక గంట 2 గంటలకైనా ఆపితే దోశలు అనేటివి సరిగా రావు. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.